హైదరాబాద్ కూకట్పల్లిలో పేకాట స్థావరాలపై ఎస్ఓటీ పోలీసులు దాడి చేశారు. 11 మంది పేకాట రాయుళ్లు అరెస్టు చేశారు. 2,52,090 రూపాయల నగదుతో పాటు 11 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. అరెస్టైన వారిలో ఆల్విన్ కాలనీలో కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్, ఎమ్మెల్సీ నవీన్ రావు తండ్రి కొండలరావు కూడా ఉన్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్.
కూకట్పల్లి పరిధిలోని యొక్క వైష్ణవి కాలనీలో గెస్ట్ హౌస్ లో పేకాట ఆడుతుండగా 11 మందిని కూడా అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న నేపథ్యంలో ఇందులో చూస్తే మాత్రము ఎమ్మెల్సీ నవీన్ రావు వాళ్ళ ఫాదర్ కొండలరావుతో పాటు Alwyn colony division corporator Dodla Venkatesh Goud కూడా ఇందులో ఉన్నారు. అయితే వీరిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మొత్తం వీరి వద్ద నుంచి 11 సెల్ ఫోన్లతో పాటు 2 లక్షల రూపాయల వరకు కూడా నగదులు కూడా స్వాధీనం చేసుకున్నారు. మొత్తానికి చూస్తే విశ్వసనీయ సమాచారం మేరకు బాలానగర్ ఎస్ఓటి పోలీసులు ఒక్కసారిగా గెస్ట్ హౌస్ పైన రైడ్స్ నిర్వహించగా 11 మంది కూడా దొరికారు. అయితే ఇందులో మాత్రం దీనికి సంబంధించి కేసు కూడా నమోదు చేశారు. అయితే దీనికి సంబంధించి పూర్తిగా దర్యాప్తు కూడా జరుపుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పటి నుంచి గెస్ట్ హౌస్ ఇలాంటి కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. అంతేకాకుండా పేకాట శిబిరం సంబంధించిన నేపథ్యంలో దీని వెనక ఎవరున్నారనే దానిపైన కూడా పోలీసులు పూర్తిగా ఆరా తీస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి మాత్రము కేసు కూడా నమోదు చేశారు. వీరిని ప్రస్తుతము పోలీస్ స్టేషన్ లో విచారణ కూడా కొనసాగిస్తున్నారు.
Right Pavan, thank you for the update.